సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
పంజాబ్ను భారీ వరదలు ముంచెత్తాయి. 37 సంవత్సరాల తర్వాత పంజాబ్కు ఈ స్థాయిలో వరదలు వచ్చాయి. వరదల బారిన పంజాబ్లోని 23 జిల్లాలు పడ్డాయి. నీట మునిగాయి 1,48,000 ఎకరాల హెక్టార్ల పంట. వరదలకు మొత్తం 30 మంది చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. 3.5 లక్షల మంది సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. విద్యా సంస్థలకు అక్కడ సెలవు ప్రకటించారు. సైన్యం, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సాయం కూడా తీసుకుంటా ఉన్నారు. మొత్తం ప్రస్తుతం దేశంలో ప్రకృతి విపత్తులు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఒకప్పుడు ఊహించని వాతావరణ పరిస్థితులు, అకస్మాత్తుగా వచ్చే వరదలు, కనీ విని ఎరుగని వర్షాలు, ఇవి కేవలం కథలు కాదు, కళ్ల ముందు జరుగుతున్నటువంటి ప్రస్తుతం వాస్తవాలు. ఉత్తరాది రాష్ట్రాలను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. అకాల వర్షాలు, నదుల ఉప్పెనతో లక్షలాది మంది ప్రజలు రోడ్డును పడ్డ పరిస్థితుంది. గత కొంతకాలంగా దేశంలోని వివిధ రాష్ట్రాల్లో వరదలు సృష్టిస్తున్న విలయం మనకు తెలుసు. ఇప్పుడు పంజాబ్ వంతు వచ్చింది. 37 సంవత్సరాల్లో ఎప్పుడూ చూడని విధంగా విపత్తు, అక్కడ వరదలు విషాదాన్ని నింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. పంజాబ్ రాష్ట్రం ప్రస్తుతం ఒక కన్నీటి సముద్రంలా కనిపిస్తోంది. నిరంతరంగా కురుస్తున్నటువంటి అక్కడ భారీ వర్షాలకు తోడు పక్క రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో కురుస్తున్నటువంటి వానలతో సట్లైజ్, బియాస్, రావి నదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి. ఈ నదుల ఒడ్డున ఉన్నటువంటి అనేక ప్రాంతాలు నీట మునిగిపోయాయి. గుర్దాస్పూర్, పఠాన్కోట్, కపూర్తలా, తారన్ తారన్, ఫిజోర్పూర్, హోషియార్పూర్, అమృత్సర్ జిల్లాల్లో అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ వరదలు 1,48,000 హెక్టార్ల వ్యవసాయ భూమిని ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా బురదమయం కనిపిస్తోంది. అన్నీ కూడా నీటిలో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ చూస్తుంటే మీకు అర్థమవుతుంది ఎలాంటి ఒక భయానకమైన పరిస్థితులు కనిపిస్తున్నాయో చాలా స్పష్టంగా మనం చూస్తున్నాం. ఇప్పటికే 30 మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. వందలాదిగా పశువులు, జంతువులు నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. నిజంగా పశుపక్షాదులు, మూగజీవాలు అన్నీ కూడా ఆ వరదల్లో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వాగులు, వంకలు అన్నీ కూడా పొంగి ప్రవహించి ఏ విధంగా పూర్తిగా జనావాసాల్లోకి వరద వచ్చేసింది మనం చూస్తున్నాం. అసలు కొన్ని వందల పశుపక్షాదులు అక్కడ వాటర్లో కొట్టుకుపోతున్నటువంటి దృశ్యాలు మనం చాలా స్పష్టంగా విజువల్ చూస్తే అర్థమవుతుంది. ఆ మూగజీవాలు చాలా వరకు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి, అత్యంత దయనీయమైనటువంటి సిచ్యువేషన్స్ పంజాబ్లోని చాలా ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. పంజాబ్లో సహాయక చర్యలు ప్రస్తుతం ముమ్మరంగా సాగుతున్నాయి. సైన్యం, ఎన్డీఆర్ఎఫ్, బీఎస్ఎఫ్ బృందాలు వరద బాధితులను కాపాడేందుకు రాత్రింబవళ్ళు శ్రమిస్తున్నాయి. ముఖ్యంగా అక్కడ సీఎం భగవంత్ మాన్ స్వయంగా వరద ప్రభావిత ప్రాంతాలు సందర్శించి ప్రజలకు అండగా నిలిచారు. ఆమ్ ఆద్మీ పార్టీ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్తో కలిసి మరొకసారి పర్యటించబోతున్నారు. ఆప్ నాయకుడు మనీష్ సిసోడియా కూడా ముంపు ప్రాంతాలు పరిశీలించారు. ఆప్ రాజ్యసభ ఎంపీ రాఘవ్ చద్దా సహాయక చర్యల కోసం 3,25,00,000 రూపాయలు ప్రకటించారు. సుమారు 3.5 లక్షల మంది బాధితులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఆహారం, వైద్యం అందించే పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఒక్కసారి మీరు విజువల్స్లో చూస్తుంటే అక్కడ సహాయ కార్యక్రమాలకు సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అక్కడ సిబ్బందికి అక్కడ ఛాయిస్తున్నటువంటి దృశ్యం కూడా మనం చూస్తున్నాం. ఆ వీడియో వైరల్ కూడా అయింది. అక్కడ సహాయక సిబ్బంది వరద నీటిలో ఎంతో కష్టపడి అక్కడ ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నటువంటి ఆ సిబ్బందికి ఛాయిస్తూ వాళ్ళకి ఎంతో కొంత సేద తీరే విధంగా ప్రయత్నం జరుగుతోంది. మరోవైపు అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతాలు, పంట పొలాలు అన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి. కట్టుబట్టలతో వాళ్ళు రోడ్ల మీదకి వచ్చారంటే ఏ విధంగా పట్టణాలు, గ్రామాలు అన్నీ కూడా మునిగిపోయాయో ఒక్కసారి మనం స్క్రీన్ మీద చూస్తే అర్థమవుతుంది. ఇప్పటి వరకు అధికారిక లెక్కల ప్రకారమే 30 మంది చనిపోయారు. కొన్ని వందల పశుపక్షాదులు వాటర్లో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ సామూహిక భోజన కార్యక్రమం జరుగుతుంది. వరద బాధితులకు వరుసగా ఆ విధంగా కింద కూర్చోబెట్టి భోజనం ఏ విధంగా పెడుతున్నారు మనం చూస్తున్నాం. అంటే అక్కడ ఆకలితో అలమటిస్తున్నారు. పూర్తిగా ఇళ్ళు మునిగిపోయినాయి, నిత్యావసరాలన్నీ కూడా కొట్టుకుపోయినాయి. కట్టుబట్టలతో రోడ్డున పడ్డ వాళ్ళందరికీ కూడా అక్కడ సామూహిక భోజన కార్యక్రమం జరుగుతోంది. విజువల్స్లో చూస్తే మనకు అర్థమవుతుంది కొన్ని వందల మంది రోడ్ల మీదకి ఏ విధంగా వచ్చారు. తమ ఇళ్ళన్నీ కూడా కొట్టుకుపోయి తమ అవసరాలన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇంట్లో పెట్టుకున్నటువంటి అనేక వస్తువులు ఇళ్ళే కొట్టుకుపోతే సామాన్లన్నీ కూడా పూర్తిగా వాటర్లో కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. తాము ప్రేమగా పెంచుకున్నటువంటి ఆ పశువులు కూడా ఏ విధంగా కొట్టుకుపోతున్నాయి వాటర్లో, అవి చూస్తుంటేనే కన్నీళ్ళు వస్తున్నాయి మనకి. ఆ మూగజీవాలు తమ ప్రాణాలు దక్కించుకోవడం కోసం పోరాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దాదాపు చాలా గ్రామాల్లో కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి కానీ ఇంకా సరిపోవట్లేదు. ఇంకా సహాయక సిబ్బంది పెంచాలని చెప్పి కోరుతా ఉన్నారు. చాలా గ్రామాల్లో కూడా పూర్తిగా అందరూ కూడా కట్టుబట్టలతో రోడ్డున పడ్డ పరిస్థితి ఉంది. 1988లో అంటే 37 సంవత్సరాల క్రితం పంజాబ్ను ఒక భయంకరమైనటువంటి జలప్రళయం ముంచెత్తిందండి. ఎడతెరిపి లేనటువంటి వర్షాలకు తోడు అప్పుడు సట్లైజ్ నది పొంగి ప్రవహించడంతో నది కట్టలు తెగిపోయాయి. ఆనకట్టల నుంచి విడుదలైన నీరు వేలాది గ్రామాలు చుట్టుముట్టింది. ఈ విపత్తుతో సుమారు 10,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతం పూర్తిగా నీట మునిగింది. దాదాపు 1,200 మందికి పైగా అమాయక ప్రజలు ఆ రోజున ప్రాణాలు కోల్పోయారు. మళ్ళీ ఆ స్థాయి వరదలు ఇప్పుడు వస్తున్నాయి. లక్షలాది ఇళ్ళు, వేలాది గ్రామాలను చిన్నాభిన్నం చేసిన పరిస్థితి. లక్షల హెక్టార్ల పంట భూములు ధ్వంసమయ్యాయి. ఆనాటి వరదలు పంజాబ్ చరిత్రలో ఒక విషాదకర అధ్యాయంగా మిగిలిపోతే ఇప్పుడు మళ్ళీ దాన్ని తలపించే విధంగా వరదలు మళ్ళీ రాష్ట్రాన్ని ముంచెత్తిన పరిస్థితి. అలాంటి వరదలే ప్రస్తుతం కనిపిస్తున్నాయంటూ అక్కడ ఉన్న స్థానికులు, అప్పుడు వరదలను చూసిన వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 2025 సంవత్సరం ప్రకృతి విపత్తుల విషయంలో ఒక చీకటి సంవత్సరంగా మిగిలిపోయే పరిస్థితి ఉంది. ఈ ఏడాది ప్రారంభం నుంచే దేశం వివిధ రకాల ప్రకృతి విపత్తులకు గురైంది. అకస్మాత్తుగా వచ్చే వరదలు, విలయతాండవం చేసే తుఫాన్లు, క్లౌడ్ బర్స్ట్లు కొన్ని ప్రాజెక్టులను చిగురుటాకుల్లా వణికించిన పరిస్థితి ఉంది. పంజాబ్లో జరిగినటువంటి జలప్రలయం, అంతకుముందు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్లో జరిగిన విపత్తులు ప్రజల్ని ఏ విధంగా కలవరపెట్టాయో మనం చూసాం. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలను కూడా గజగజ వణికించాయి. కామారెడ్డి లాంటి ప్రాంతాలు ఏ విధంగా మునిగిపోయాయో మనం చూసాం. సో ప్రకృతి విపత్తు దేశవ్యాప్తంగా ఉంది. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు, కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడ చూసినా వరదే కనిపిస్తుంది. ఏ ప్రాంతం చూసినా జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం వాటరే కనిపిస్తుంది. అంత దారుణంగా ఈసారి అతి భారీ వర్షపాతాలు, క్లౌడ్ బరస్టులు మొత్తం లోతట్టు ప్రాంతాలను ముంచేసిన పరిస్థితి ఉంది. సో ప్రకృతి ఎంత శక్తివంతమైందో, మనిషి ఎంత నిస్సహాయుడో ఇలాంటి ఘటనలు నిరూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కోల్పోయినటువంటి ప్రాణాలు, అక్కడ పోయినటువంటి పంట నష్టం ఏ విధంగా జరిగిందో మనం చూసాం. మొత్తం ఇళ్ళు కూలిపోయినాయి, పశువులు కొట్టుకుపోయినాయి. ఇలాంటి ఇవి చెప్పుకుంటూ పోతే ఈ జాబితా చాలా పెద్దగానే ఉంటుంది. ఇదంతా చూస్తుంటే భవిష్యత్తులో ప్రకృతి విలయం ఇంకెంత దారుణంగా ఉంటుందో భయం కలుగుతుంది ప్రజలకి. ఇప్పుడే పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇక భవిష్యత్తులో ఇంకెలాంటి ఉప్పెనలు, ఇంకెలాంటి ఉత్పాతాలు, ఇంకెలాంటి విషాదకరమైనటువంటి పరిస్థితులు చూడాల్సి వస్తుందన్న ఒక ఆందోళన, ఆవేదన ప్రజల్లో కనిపిస్తుంది. ఒకసారి పంజాబ్లో పరిస్థితి ఒక్కసారి మళ్ళీ స్క్రీన్ మీద మీరు చూడండి. చాలా దారుణమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, బీఎస్ఎఫ్ జవాన్లు వీళ్ళందరూ కూడా అక్కడి ప్రజల్ని రక్షించడం కోసం, అక్కడి ప్రజలకు సహాయ కార్యక్రమాలు చేయడం కోసం, అక్కడి ప్రజలకు అన్నపానీయాలు అందించడం కోసం, అక్కడ చిక్కుకున్న వాళ్ళని కాపాడటం కోసం ఏ విధంగా శ్రమిస్తున్నారో మనం చూస్తున్నాం. పూర్తిగా పంట పొలాలు మునిగిపోయినాయి, తమ ఇళ్ళు కొట్టుకుపోయినాయి, ఇంట్లో ఉన్న సామాన్లు కొట్టుకుపోయినాయి. కేవలం కట్టుబట్టలతోనే తమ పశువులు కూడా ఎక్కడ ఎటు కొట్టుకుపోయినాయో కూడా తెలియని ఒక దుర్భరమైనటువంటి పరిస్థితులు అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. చాలా గ్రామాల్లో పంజాబ్లో ఇదే సిచ్యువేషన్ ఉంది. 30 మంది చనిపోయినట్టుగా తెలుస్తోంది. ఇంకొంతమంది కొట్టుకుపోయారు, గల్లంతయ్యారు. వాళ్ళకి సంబంధించిన సమాచారం రావాలి. ఒక్కసారి పైనుంచి ఆ డ్రోన్ విజువల్ కూడా మనం చూసాం. మొత్తం వరద ఇటువైపు నుంచి అటువైపుకి కొట్టుకుపోతుంది. ఆ ఇల్లు చూసారా, మొత్తం మునిగిపోయింది, మొత్తం మునిగిపోతుంది. అక్కడ ఎవరు ఉండటానికి వీలు లేకుండా పరిస్థితులు తయారయ్యాయి. ఆల్మోస్ట్ దాదాపు అన్ని గ్రామాల పరిస్థితి ఇదే విధంగా ఉంది పంజాబ్లో.